సో మంచి కనిపిస్తుంది బావా, మంచిగా వేపుకుంది చూసావా, బాగుంది. సో భలే కనిపిస్తుంది ఫ్రెండ్స్, ఇలా చూస్తుంటే నోరైతే ఊరిపోతుంది అనమాట. జీ ఒకసారి కొట్టు, ఎలా కొట్టాలో అదిగో ఇలా చేస్తే చూసారా రాలుతున్నాయి. ఇదిగో మనం అలా పై తొక్క అలా లాగేసి అలా కొట్టామనుకో మొత్తం అలా రాలిపోతాయి. ఒకసారి చూసారా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం నైట్ వేటకు అయితే వచ్చాము. సో ఆ గోనీలు ఎందుకు అనుకుంటున్నారు, కందిరీగ పట్టిని అయితే మనం ఈరోజు వేట చేయబోతున్నాము. గోనీని అయితే మనం ఇప్పుడు కోసుకుంటున్నాం అనమాట. దాంతో మనం కాల్చాలి. బావ అది ఎలా కాలుస్తాం బావా?
ఇప్పుడు చూద్దాం, వీడియోలో చూపిద్దాము ఎలా కాలుస్తామో.
మాకైతే ఐడియా లేదు, బట్ బావాలు అయితే బాగా ఎక్స్పీరియన్స్ అనమాట. సో ఇది ఎలా చేస్తారో తెలీదు, కానీ ఫస్ట్ టైం ఇలాంటి వేటలు చేయడము ఈరోజు అనమాట. సో ఇది కందిరీగ పుట్ట, బట్ ఇది కొంచెం రిస్క్ అనమాట.
దీనికి కూడా ఒక కారణం,
ఎందుకంటే ఈ కందిరీగలు అనేది మనకు మార్నింగ్ పూట వేట చేసినప్పుడు మేబీ బయటకు వచ్చాను అనుకో కుడేస్తాయి, కుట్టినప్పుడు మనకు వాపులు వచ్చేస్తాయి అనమాట, చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. అందుకారణంగా నైట్ పూట అయితే మనకు చీకటిగా ఉంటుంది కావున తీగలకి అయితే మనం కనిపించాం కదా, అందుకనేసి మనం అయితే ఈ వేట అనేది నైట్ పూట అనేది చేస్తాను అనమాట.
ఇది చైనా వాళ్ళు కాదు ఫ్రెండ్స్, మనం కూడా తినవచ్చు. మీకు ఎలా తినిపి అదే చూపిస్తాము ఎలా తినాలో.
చాలా బాగుంటుంది కదా బా.
చాలా బాగుంటుంది.
మార్నింగ్ పందెంపులో చేయలేదు, అందుకనేసి సరిగా నోరు.
మనం ఒకసారి లాస్ట్ వీడియోలో చూస్తే బొడ్డెంగు పెట్టాం కదా, అదే జాతికి చెందింది. బట్ ఇది చిన్నవి ఉంటాయి, టేస్ట్ మాత్రము అదిరిపోద్ది. చైనా రుచులు కాదు.
ఈ ఈగలు మనకు కుట్టినప్పుడు ఎలా ఉంటుందంటే చర్మం అంతా ఉబ్బిపోతాయి, కొందరికి బాడీ సపోర్ట్ చేయకపోతే చనిపోయే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకోసమే ఈ వేట అనేది నైట్ పూట చేస్తాం మనము. సో వేట అనేది చాలా బాగుంటుంది, చాలా క్రొత్తగా ఉంటుంది అనమాట. మీకైతే నచ్చుతుంది అనుకుంటా. నచ్చినట్లయితే మీకు తెలిసిందే కదా, వీడియోని ఒక లైక్ చేసేయండి. అదేవిధంగా ఈ మధ్యలో అయితే యూట్యూబ్ ఒక మంచి బంపార పరిధి ఇచ్చింది ఐప్ అనే ఆప్షన్, దాన్ని కూడా ఐప్ చేస్తారనుకో మా వీడియో కొంచెం బూస్టప్లా ఉంటుందన్నమాట. మీరు ఇచ్చే ఐప్స్ మనకు బూస్టప్లా పనిచేస్తుంది. గోని
ముప్పై ఒక్క ఇరవై రూపాయలు,
ఇరవై రూపాయలు బొక్క బావా.
ఇరవై ఐదు.
ముప్పై. చూడండి ఫ్రెండ్స్, కడుతున్నాము
బావాలు ఏ విధంగా చేస్తారో తెలీదు అసలు, టెక్నాలజీ ఇది క్రొత్తగా ఉంది ఏకంగా. నాకు అయితే ఫస్ట్ టైం ఇలా చూడడము.
పూర్వకాలం పద్ధతి.
మన వాళ్ళైతే పక్కన కూర్చొని నక్కి నక్కిలా చూస్తున్నారు.
పందిలాగా చూస్తున్నారు ఒకరొకడు, ఏం రాదు తినడం తప్ప.
సో ఒక కర్ర ఒక కర్రను తీసుకున్నాము, కర్రలు అయితే బాగా చుట్టుకుంటున్నాము. ఒకసారి చూడండి ఎలా చుడుతున్నాము. ఈ విధంగా అయితే చుట్టుకోవాలి. అడవిలో దొరికే మనకు తీగ అనమాట ఇది, చూసారు కదా, వీటితోటే కట్టుకుంటున్నాం మనం.
పచ్చిది ఎందుకంటే ఫ్రెండ్స్ అది దే కాలకుండా ఉంటుంది.
మనం మంట మంట మండినప్పుడు బేగ కాలకుండా ఉండడానికి అనేసి అది అయితే కట్టుకుంటాం మనం.
అదైతే పెట్రోల్ చూడండి, పెట్రోల్ అయితే అక్కడ పోసుకుంటున్నాం అనమాట. ఇక్కడ ఎందుకంటే ఇలా పోసుకుంటే మనకు మంట అనేది గట్టిగా మండడం వలన కొంచెం మాకు ఈగలు అయితే బయటకు రావు. వాటి కోసం అనేసి మనం అయితే ఇలా చేస్తున్నాము. సో ముందు అయితే ఏరాగా కాల్చేవాళ్ళు. సో ఇప్పుడైతే ఈ క్రొత్త ట్రెండింగ్ అనమాట. మనకి పెట్రోల్తో కాలుస్తున్నారు.
పెట్రోల్ సాయం.
ముందు అయితే ఇలా కాదు కదా బావా, ముందు అయితే ఎలా కాల్చేవారంటే
నా ଭିତରେ ସେ ବାହାରି ଯାଏ ର।
మనకి ఈత పళ్ళు ఉంటది కదా, గడ్డి, ఈత గడ్డితో
గడ్డి, ఈత గడ్డి, ఆ ఈత గడ్డితోటి కాల్చేవాళ్ళు అప్పుడు. కానీ ఇప్పుడు ఎలా అంటే ఈత గడ్డి కాకుండా ఇది పెట్రోల్ సాయంతో అయితే కడుతున్నారు.
నా బుసి తెరవర్ల సకాండ పిసికి దవర్ల
ఫ్రెండ్స్
ఇక్కడైతే చాలా జాగ్రత్త, మనం పెట్రోల్ పోస్తున్నాం కావున మంట మండించేటప్పుడు అయితే చాలా జాగ్రత్త చూసుకోవాలి ఇలాంటి దగ్గర, ఎందుకంటే ఆ పేస్ మీద వచ్చేస్తుంది, జాగ్రత్త చూసుకోవాలన్నమాట.
ଅଛି।
సరిపోద్దేమో.
ఒక కర్రలు అయితే చుట్టుకొని అక్కడైతే మనం పెట్రోల్ అయితే పోసుకుంటున్నాం. సో మనం ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాము.
అనారే అనార్ ଖାଇସାରିନି అన్న।
ఇప్పుడైతే తీసుకెళ్ళాలి.
చాలు చాలు.
అక్కడ ముగ్గురే వెళ్తున్నాం అనమాట. సో ఎవరైతే రావట్లేదు.
అనారే ఏ they ଖାଇତା
కనేవా ఫ్రెండ్స్ అక్కడైతే కనిపించట్లేదు, మేబీ దగ్గర వెళ్ళి చూస్తాను. తీ తీగలు బయటకు వస్తాయేమో అనేసి నా భయం, అంత తేడా. ఫ్రెండ్స్ పట్టునైతే చూపిస్తాను.
ବିଷ କାହିଁକି ମଗ କଲା ଯେ।
అది చూసారా పట్టు బాయ్
ହଁ, ଖରା ଖାଇଲା ଏବେ।
తోండ అది బా తెనే ఆసే తొలే తొలే ఆస అదే ముసిమున ఇట్లా బా.
ହେନେ ଆସେ ତଲେ ଆସେ। କଇ ତ ସେ ଜଏନ୍ ଖାଇକିଟା ଇଟଲାକେ।
ఫ్రెండ్స్ ఈగలు అయితే చూడండి, ఇదిగో ఇదే మనం కాల్చబోతున్నాము. సో మనం దగ్గర వెళ్ళలేమన్నమాట.
దగ్గర తీసుకుంటా, పర్లేదు, లోపల లోపల
ఫ్రెండ్స్ ఒకసారి చూడండి ఎలా ఎలాంటి దగ్గర ఉందో. సో చూసారా ఎలా కాలుస్తున్నాము.
కుడొచ్చనే
ఫ్రెండ్స్ ఒకసారి చూడండి ఎలా కాలుస్తున్నాం అనేది.
దగ్గరికి బాగా.
బాగా చూడు, బాగా జాగ్రత్త.
ఏ దేఖాయి ତ ଏନେ ଏବେ।
ఫ్రెండ్స్ ఇదిగో ఇలా కాలుస్తున్నాం, ఒకసారి చూడండి. ఈగలు బయటకు వస్తే కొంచెం డేంజర్, బాగోదన్నమాట, కుట్టేస్తాయి.
ମସିଂ ଜଲ୍ ନାଇଁ ରେ।
ఫ్రెండ్స్ ఇక్కడైతే ఇలా కాలుస్తున్నాము.
ଆରେ ସେ ଡାଙ୍ଗାନ ରେ ଆନ କୁଣ୍ଡାଲ।
బా పడిపోతా బా చూడు జాగ్రత్త. ఇదిగో ఇక్కడ మంట అయితే మండుతుంది ఇలాగా, చూసారా?
ఆనందే
తెలియదు మాకు, ఫస్ట్ టైం అనమాట, అందుకోసమే.
ସେ ଗାଡ଼ା ଯା। భయ కిడా ଖାଇକି ଅଛି ରେ।
కిడవుతుంది ఇట్లా బా.
ఆన్।
ఇప్పుడు నరుకుదాం ఇక్కడ. బావ అయితే నరుకుతున్నాడు ఇంకా.
అయిపోయింది. ఏ అది తొలగే గెలారే మొత్తం చిచ్చి
వెళ్ళిపోయింది బావ కిందకి.
గే గెలా నెల్లారే ఇందారే.
అది బా నాకు కాలుతుంది బా,
ఇదిగో ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది ఈగలు.
అయిపోయింది. లేదా చనిపోలేదు.
ఇక్కడ చనిపోయి బా.
చనిపోయినారు మొర ది మొర జీవన్ వస్తుంది.
లేదు బా, చనిపోయి చనిపోయి బా, అక్కడ కనిపిస్తుంది చూడు.
చనిపోయా ఇక్కడ దర్యా
బావగారు అయితే ఇంకా తీస్తున్నారనమాట. ఫ్రెండ్స్ మనకు ఈ కందిరిగ పట్టు అనేది కిందన పడిపోయింది, అందుకోసమే బావ అయితే తీస్తున్నాడు. ఫ్రెండ్స్ ఇదిగో మనమైతే తీసుకొచ్చాము. ఇది చూసారా ఎలా ఉందంటే
మాయా అది గుడిలా కనిపిస్తుంది మాయా.
की?
భలే కనిపిస్తుంది చూసారా.
నా గిబే జాओ వింటర్స్ గుడి
స్టెప్ వైజ్గా
ఇది చూసారా మనకు గుడి గుడిలా కనిపిస్తుంది. ఇదే అనమాట వాటి యొక్క పట్టు. సో మనం వెళ్ళిపోదాం పదబా. అది పట్టండి రా, అలా పట్టు అలా ఎత్తు మరి.
ఇది ఎలా పడతాం మాయా? ఇది
ఇదిగో ఇక్కడే భాగం అనమాట ఇది. సో వీటిని మనమైతే తీయాలి.
ఇదిగో ఫ్రెండ్స్, ఇవే తింటాం ఇప్పుడు.
ఇదిగో బాగా ఇదే చూపిస్తున్నాడు. ఫ్రెండ్స్ ఇక్కడైతే మనం పురుగులు అయితే తీసుకుందాము. పురుగులు మనం ఏ విధంగా తీయాలి ఇప్పుడు చూపిస్తాను.
జీకి ఉపరట జీకి
ఎలా తీయాలి బాజీ?
ఇలా తీయాలి మాయా. ఇదిగో
ఫ్రెండ్స్ ఇక్కడ ఇదిగో బాగా అయితే తీస్తున్నాడు. అలా తీసిన తర్వాత
అలా కాదురా, ఇది టొపాలంటే ఇది తరం వచ్చేస్తుంది కింద కొట్టుకుపోయి నుంచి
ఆ పట్టు పైది కదా బా, అది తీసేయాలి.
తీసేయాలి.
అది తీసిన తర్వాత కొడితే అది వచ్చేస్తాయి కిందకి.
దీన్ని కట్ చేయండి రా బాబు, కట్ చేయండి.
గురు ఇక్కడ గురు
తీసాను రా ఇది, ఇది తీయండి రా, ఇది ఇది తీయాలి. ఇలాంటివి ఇలాంటివి తీయాలి అనమాట. ఇలాంటి తీస్తే మాకు పురుగులు అయితే వస్తాయి.
బేటర్ ఎంత ఎంత జీక్ రే మొత్తం.
ఈ పైన తొక్కలంటూ ఉంటాయి కదా, అది మొత్తం తీసేసి అలా కొడితే చాలు కిందకి పడిపోద్ది అనమాట. ఉండవు, మొత్తం కిందకి వచ్చేస్తాయి. బాగా ఇది కొడుతున్నాడు, అలా కొట్టేయాలన్నమాట. కానీ మొత్తం మనం ఇందాక తీస్తున్నాం కదా అవి
ఇది ఇది లాగిస్తే కూడా వచ్చేస్తుంది కదా, ఎందుకు మళ్ళా?
ఏది అలా ఎంత లాగుతావురా, టైం పడుద్ది కదా బావా.
కష్టం అయితే టైం పడుద్ది. ఎందుకు
అలా లాగాలంటే టైం పడుద్దిరా.
ఎందుకు ఎందుకు మాయా వచ్చేస్తుంది పై పైన.
లేదా బాగానే తీస్తున్నావు ఎక్స్పీరియన్స్ ఏమో. ఇప్పుడైనా తీస్తున్నావు ఏటా?
తిని తిని బాగా
లేదు నీ నాకు చెప్పకుండా బాబాయ్, ఇదే ఫస్ట్ టైం.
అరిగిపోయి ఉంటాడు కదా బావా, తిని తిని అరిగిపోయి ఉంటారా. ఫ్రెండ్స్ మనకు తీసినప్పుడు ఇదిగో తీసినప్పుడు ఇలా కనిపిస్తాయి చూసారా. ఇది మనం అలా కింద చేసి కొట్టే మనకు వచ్చేస్తాయి. ఇది ఎలా అనేది చూపిస్తాను ఇప్పుడు. కొంచెం ఒకసారి కొట్టు, ఎలా కొట్టాలో అదిగో ఇలా చేస్తే చూసారా రాలుతున్నాయి. ఇదిగో మనం అలా పై తొక్క అలా లాగేసి అలా కొట్టే మనకు మొత్తం అలా రాలిపోతాయి. ఒకసారి చూసారా, చూడండి ఎలా రాలుతున్నాయో. ఈ విధంగా అయితే రాలిపోతాయి. మనం పూర్తిగా తీసిన తర్వాత ఇంత అయితే పురుగులు వచ్చాయి ఒకసారి చూడండి. సో ఈ పురుగులు మనం ఇప్పుడు తీసుకెళ్ళి ఇంటికైతే ఫ్రై చేసుకుందాము. చాలా బాగుంటుంది. ఏ విధంగా ఫ్రై చేస్తామనేది ఇంట్లో ఇలా చూపిస్తాను అనమాట. మనకు గోరువెచ్చని వాటర్లో అయితే పురుగులు అయితే వేసుకుంటాం ఇప్పుడు. సో ఈ విధంగా వేసుకోవాలి. ఇందుకు తెచ్చుకున్నాం కదా, వాటికి మనం గోరువెచ్చని వాటర్లో అయితే వేసుకుంటున్నాం అనమాట. సో ఈ విధంగా అయితే వేసుకోవాలి. వేసుకుంటేనే మనకు పురుగులు కొంచెం లైట్గా మ్యారినేట్ అవుతాయి అనమాట. టేస్ట్ బాగుంటుంది. సో ఖచ్చితంగా ఈ విధంగా అయితే చేసుకోవాలి. తర్వాత పైన చూడండి, మనకు పైన వచ్చాయి కదా, ఆ డస్ట్ అంతా మనం తీసేసుకోవాలన్నమాట. అయితే పక్కన అయితే తీసేసుకుంటున్నాము ఈ తేనెటీగల్ని.
ఫ్రెండ్స్, మనం కుకింగ్ చేసుకోవడానికి ఇదిగో ఇన్ని సామాన్లు అయితే మనం కోసేసుకున్నాము. ఉల్లిపాయలు, కరివేపాకు, ఇక్కడ మసాలా, ఇంకా మనకు బిర్యానీ ఆకు, ఇక్కడ చూస్తే మనకు కొత్తిమీర, టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇది మొత్తం అయితే పక్కన అయితే కోసుకొని పెట్టుకున్నాము. సో మనం ఫ్రై చేసేటప్పుడు ఇది ముందు వేసుకొని ఆ తర్వాత అయితే ఫ్రై చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది, చాలా క్రొత్తగా కూడా ఉంటుంది. మీరు ఫస్ట్ టైం ఇలా చూస్తారు ఇలాంటి పురుగులు వండడము, చాలా బాగుంటుంది అనమాట. ఇదైతే మనకు కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఓన్లీ ఇప్పుడు మనం ఇది ఫ్రై చేసుకోవడానికి ఫ్రై చేసుకొని ఇంకా మనం బయట అయితే తీసేద్దాము. తీసేసి ఇంకా మరలా ఇంకా ఫ్రై అయితే చేసుకుందాము. అయితే పురుగుని చేసుకుందాము సౌండ్ లేకుండా. ఈ పురుగుని అయితే ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నీట్గా అయితే ఫ్రై చేసేసుకోవాలి. సో మనం ఈ విధంగా ఆయిల్ అయితే వేపుకోవాలి. లైట్గా మనకు పసుపు కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది అనమాట వేపుకోవడానికి. ఫ్రెండ్స్, మనకు కావాల్సినంత ఇదిగో వేపేసుకున్నాం అనమాట. చూసారా ఏ విధంగా వేపుకున్నామో. సో ఈ విధంగా అయితే వేపుకోవాలి. ఇలా వేపుకుంటేనే బాగుంటుంది, చాలా టేస్ట్గా వస్తుంది అనమాట. సో ఇది అయితే పక్కన తీసేసుకుందాం. పక్కన తీసుకుంటేనే తర్వాత మనం ఇప్పుడు ఉల్లిపాయలు మొత్తం వేపుకొని దానిపైన ఇది వేసుకుంటే ఇంకో బాగుంటుంది. సో మంచిగా కనిపిస్తుంది బావ, మంచిగా వేపుకుంది చూసావా, బాగుంది. సో భలే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇలా చూస్తుంటే నోరైతే ఊరిపోతుంది అనమాట. చాలా బాగుంది చూసారు కదా. సో ఇట్లానే సో మీరు కూడా ఇట్లానే ఫ్రై చేసుకోండి, అప్పుడే బాగుంటుంది. తురుముకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, తర్వాత వెల్లుల్లి మొత్తం అయితే ఇప్పుడు వేసేసుకుందాము. వెల్లుల్లిది మనం వెల్లుల్లి రెప్పలు అనమాట ఇవి. వెల్లుల్లి రెప్పలు, కరివేపాకు, బిర్యానీ ఆకు, కొత్తిమీర మనం లాస్ట్ వేసుకుందాం కదా బావ. ఫ్రెండ్స్, మనం లైట్గా అయితే పసుపు, సాల్ట్, కారం మొత్తం అలా లైట్గా వేసుకుంటాం అనమాట. అది కూడా మనకి ఎందుకంటే ఉల్లిపాయలు బాగా పట్టేటట్టుగా మనం అయితే వేసుకున్నాము. అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటాం ఇప్పుడే. తర్వాత బాగా కలుపుకోవాలన్నమాట ఈ విధంగా. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటా కూడా వేసేసుకుందాము. మనకు కావాల్సినంత టమాటా. ఇదంతా మంచిగా ఉడికిపోవాలన్నమాట. ఉడికిపోతేనే బాగుంటుంది. టమాటా మొత్తం ఉడికిపోయిన తర్వాత ఫ్రెండ్స్ ఇది అయితే మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఈ కందిరీగ పురుగులు అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు వీటికి అయితే ఇంకా బాగా మిక్స్ చేసుకోవాలి ఈ విధంగా. చూసారా ఎలా కనిపిస్తుంది? ఇలా చూస్తుంటే నాకు నోరైతే ఊరిపోతుంది అనమాట. ఇలా చూస్తుంటే నోరైతే ఊరిపోతుంది, అంత చక్కగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ కావాల్సినంత కారం, కావాల్సినంత సాల్ట్, మనం కావాల్సినంత సాల్ట్ ఫ్రెండ్స్. జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు, ఇంకా గరం మసాలా మొత్తం కలుపుకొని వేసేసుకుంటున్నాం.
గరం మసాలా, గరం మసాలా.
ఇప్పుడు వీటికైతే ఇంకా బాగా అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది ఫ్రెండ్స్, మనం ఇందులో అయితే కొద్ది చిక్కు కూడా వాటర్ అనేది యూజ్ చేయం మనము, ఎందుకంటే అంతా ఫ్రై చేసుకుంటున్నాం. సో మనం వాటర్ కలపకుండానే ఇలా ఫ్రై చేసుకుంటేనే వీటికి బాగుంటుంది అనమాట. ఒకసారి చూడండి ఎలా కనిపిస్తుంది, చాలా చక్కగా ఇది వస్తుంది అనమాట. చూడడానికి అయితే చాలా బాగుంది. ఒకసారి చూడండి వీటి ఒక టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది ఇప్పుడు కొంచెం తిన్న తర్వాత అయితే చెప్తాము. సో ఈ కందిరీగ అయితే మనం వండుకునే విధానం ఉంటుంది అనమాట, మనం వండుకునే పద్ధతిలోనే ఉంటుంది, చాలా బాగా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇది అయితే ఆ కందిరీగలు అయితే మనం ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, వీటి యొక్క టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది అయితే ఇప్పుడు తిని చూద్దాము. మామ కొద్దిగా తీసుకో బావా, నువ్వు కూడా తీసుకో బావా. ఫ్రెండ్స్ నేను కూడా ఒళ్ళో పట్టుకుంటున్నా, నేను కూడా వీటి యొక్క టేస్ట్ అయితే చూస్తాను ఫ్రెండ్స్. ఇదన్నమాట, తిందాం ఇప్పుడు. మేలు మేలు లేని మామ, మేలు బావ.
గురు ఎలా ఉంది గురు?
బాగుంది,
ఫ్రెండ్స్ ఇది అయితే అదిరిపోయింది, చాలా చాలా బాగుంది అనమాట. చాలా టేస్ట్గా ఉంది, నాకైతే కొత్తగా తగులుతుంది. ఈ ఫ్లేవర్ కూడా నాకు మంచిగా అనిపిస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇందులో అంటే మనం ఒక ఐదు ఆరుగురు వెళ్ళాము, బట్ మనం ఇక్కడ ముగ్గురు అయితే ఉన్నాం. అంటే మీరు తింటారా లేదని మీకు ఒక డౌట్ కదా, అందుకోసమే మీ ముందుకైతే తిని చూపించాము. సో ఇది మనం అందరూ అయితే పంచుకొని తినాలి, అందుకోసమే ఇదైతే ఇలా పెట్టుకోవడం జరిగిందనమాట. సో వీటి ఒక టేస్ట్, వీటి ఒక రుచి అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్, నిజంగానే చాలా అంటే చాలా బాగుంది అనమాట. ఎలా ఉంది బా?
బాగుంది బాగుంది. నేను కూడా ఎప్పుడు తినలేదు, ఈరోజు తిన్నాను నేను, చాలా బాగుంది.
ఫస్ట్ టైం తినడము, కాకపోతే మా వాళ్ళు తింటారు, కొందరు అయితే తిన్నారనమాట, కొందరు అయితే తింటారు. సో ఇది ఫస్ట్ టైం అలా తినడం అనమాట, అదిరిపోయింది. వీటి ఒక టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట.
చైనా వాళ్ళే కాదు, మనం కూడా తింటాం.
అంటే ఇది మనకు డిఫరెంట్ ఏంటంటే ఇప్పుడు తేనె పట్టుకి దీనికి అది ఇదేం భేదం ఏమి ఉండదు అనమాట. ఇంకా తేనె పట్టుకు అక్కడ కొంచెం ఐలు ఉంటది, ఈ తేనె పట్టులోని మనకు ఐలు అనేది ఉండదు కదా బా. ఇందులో మనకు ఐలు ఉండదు, అందులో మనకు ఐలు ఉంటది, అదే తేడా. కాకపోతే పురుగు అంతా ఒకటే ఫ్రెండ్స్, తీగలంతా ఒకటే అనమాట.
ఒకటే.
కాకపోతే అందులో ఐలు మాకు దొరుకుతుంది, ఇందులో అయితే మాకు ఐలు అయితే దొరకవు అనమాట, ఓన్లీ పురుగు ఉంటది. అందుకోసమే మా వాళ్ళు అయితే తినడానికి కొంచెం ఇది అవుతుంటారు. కానీ ఈ పురుగు తినడం వలన ఆరోగ్యానికి అయితే చాలా మంచిది, ఆ కొన్ని జబ్బులు కూడా మంచిగా ఇది పని చేస్తాయి అనమాట. దాంతోపాటు ఈ విధంగా చేసి తింటే ఆరోగ్యానికి అయితే చాలా మంచిది ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ తీగలు అయితే. సో ఇది ఫ్రెండ్స్ మనం అయితే ఈ విధంగా వండుకున్నాము. ఈ తీగ అయితే చాలా నాకు బాగా నచ్చింది అనమాట. ఈ విధంగా వండుకుని ఈ విధంగా తింటుంటే నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేసేయండి. అదేవిధంగా మా girijana jeevanam యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా గిరిజన యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా క్రొత్త వీడియో అయితే కలుస్తాం. అంతవరకు అయితే మనం సెలవు తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. Bye friends.